Hello guys, ఎలా ఉన్నారు? నా పేరు Prasad. Welcome back to our channel Sona Prasad vibes crazy videos. ఈ వీడియోలో మేము చేయబోతున్నాం ట్వెల్వ్ అవర్స్ car challenge. ఈ challenge నేను నాతో పాటు క్రాంతి ఇద్దరం కలిసి అయితే ఈ car challenge అయితే చేయబోతున్నాం. ఒక ఫుల్ నైట్ కార్ ట్రావెల్ చేసుకుంటూ కార్ నుండి కింద దిక్కకుండా కార్లోనే సర్వైవ్ అవుతూ ఈ వీడియో అయితే చేయబోతున్నాం. ఈ వీడియో చూస్తానికి చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే సిక్స్ థర్టీ త్రీ అయింది. మనం ఇక్కడ నుండి కార్ ట్రావెల్ చేసుకుంటూ మనం ఎక్కడికి వెళ్తున్నామని ఒక ఐడియా అయితే లేదు. కానీ మనం ఈ నైట్ అంతా ఈ కార్లోనే సర్వే అవ్వబోతున్నాం. ఈ ట్వెల్వ్ అవర్స్ ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పి ఒక ఐడియా అయితే మనకు లేదు. కానీ ఈ ట్వెల్వ్ అవర్స్లో మనం ఈ కారు ఛాలెంజ్ చేసేటప్పుడు కార్లోనే ఒక చోట ఉండిపోతే మనకు ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మన దగ్గరలోనే మనం ఈ కార్లో ట్రావెల్ చేసుకుంటూ ఈ పన్నెండు గంటలు మన కార్లోనే సర్వే అవ్వబోతున్నాం. ఈ వీడియో చూస్తానికి చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మన జర్నీ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే టైం అయితే చూడండి సిక్స్ ఫిఫ్టీ అయితే అయింది. మనం సిక్స్ థర్టీకి అయితే మనం ఈ జర్నీ అయితే స్టార్ట్ చేసాం. అంటే సుమారు మనం ట్వంటీ మినిట్స్ అయితే ట్రావెల్ చేసాం. ఈ ట్వంటీ మినిట్స్లో మనం విజయవాడలో వారధి దాటి బస్ స్టాండ్ దాటి ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాం. నెక్స్ట్ ప్రకాశం బ్యారేజ్ నుండి మనం ఫెర్రీకి అయితే వెళ్ళి ఫెర్రీలో కాసేపు గడిపి ఆ తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పి ఒక ఐడియా అయితే లేదు. సో ఇప్పుడు మనం ప్రకాశం బ్యారేజ్ మీద అయితే ఉన్నాం. ప్రకాశం బ్యారేజ్ చూసుకుంటూ మనం మన ప్రయాణం అయితే ముందు కొనసాగిస్తున్నాం. ఈ జర్నీ సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ చేసాం. రేపు మార్నింగ్ సిక్స్ థర్టీ వరకు మనం కార్లోనే సర్వే అవ్వబోతున్నాం. నాతో పాటు క్రాంతి ఉన్నాడు. సో మేము ఇద్దరం కలిసి ఈ పన్నెండు గంటలు ఈ కార్లోనే ఉండబోతున్నాం. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, టైం అయితే సిక్స్ ఫిఫ్టీ వన్ అయింది. ఇక మా జర్నీ అయితే ఇక ముందు ముందుకు వెళ్ళిపోతుంది. ఒకసారి ప్రకాశం బ్యారేజ్ అయితే చూడండి.
Let's start. చూద్దాం మన ప్రయాణం ఎలా సాగిపోతుందో. వెళ్దామా, మొదలు పెడదామా?
మొదలు పెట్టేద్దామా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము స్వాతి థియేటర్ దాటి ముందుకైతే వెళ్తున్నాము. మేము ఇక్కడ నుండి ఫెర్రీకి వెళ్ళి అక్కడ ఫెర్రీలో కాసేపు ఉండి ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలని ఒక ఐడియా అయితే లేదు. సో కానీ ఎక్కడో దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మాకు బాగా టఫ్ ఏంటంటే ఇప్పుడు మాకు ఫుడ్ కావాలి. అది మేము కారులోనే దిగకూడదు. సో మాకు కారులో ఉంటే మేము ఫుడ్ తీసుకున్నా, వాటర్ తీసుకున్నా, లేకపోతే ఏదైనా టీ తాగాలనిపించినా మేము మొత్తం కారులోనే అయితే ఈ రోజంతా సర్వే అవ్వాలి.
ఇప్పుడు ఈ ఫుడ్ ఎలాగా, ఏంటి వాటర్ బాటిల్ ఎలాగా అనేది మేము డిఫికల్ట్గా ఛాలెంజెస్ ఫేస్ చేయాల చేస్తాం ఖచ్చితంగా. మరి ఎలా ఉండబోతుందో చూద్దాం. Let's try.
Vijayawada దాటి ఫెర్రీకి అయితే వెళ్తున్నాం. విజయవాడ నుండి అయితే బయటకు వచ్చేసాం.
క్రాంతి
చేరా ప్రసాద్,
యాడికి వెళ్తున్నాం మనం?
మరి challenge ఒప్పుకున్నాం కాబట్టి ట్వెల్వ్ అవర్స్ తిప్పలు తప్పు. వాటర్ బాటిల్ ఎక్కడ ఉందో చూడు, ఎందుకంటే బాగా దాహం వేస్తుంది మనకి.
అవుతుంది. సైడ్ కొట్లు ఉంటాయిలే, చూద్దాం.
ఫెర్రీ దగ్గర ఉంటాయా?
ఉంటాయి
ఓకే,
ఉంటాయి. సో అలా మన టైం అయితే టైం పాస్ చేసుకుంటూ ముందుకెళ్దాం. కాకపోతే నైట్ ఎక్కడ కొనుక్కోవాలనేదే అర్థం కావట్లా. ఓ పని చేద్దామా, శ్మశానం పక్కన కొనుక్కుందాం వెళ్ళి కారాపి.
ఒకసారి అంత థ్రిల్ ఏమవుతుంది ప్రసాద్. కార్ ఆపి ప్రసాద్, ఇప్పుడు అక్కడ పడుకోవాలంటే నువ్వు చెప్పినట్టు శ్మశానం పక్కన కారు దిగాలిగా.
ఆహా, కా శ్మశానం పక్కన కారు ఆపి కారులో కొనుక్కుందాం.
శ్మశానం పక్కన కార్ ఆపి కారులో.
ఆ థ్రిల్ ఉంటది.
ఫ్రెండ్స్ ఇంత పెద్ద థ్రిల్ అయితే వద్దు ఫ్రెండ్స్, మనకి మామూలు థ్రిల్ చేద్దాం. పోనీ ఇంత పెద్ద థ్రిల్ చేయాలనుకుంటే ప్రసాద్ ఒక్కనే పడుకోబెడదాం, ఏమంటారు?
నేను రెడీ.
ప్రసాద్ ప్రసాద్ ఎక్కడ కనపట్లేదండి? ప్రసాద్ ప్రసాద్ ప్రసాద్, ఏ ఇక్కడే ఉన్నావా?
ఇదిగో
అట్లాగే ఉంటాయి ప్రసాద్ శ్మశానం పక్కనైతే.
మరి అలాగే ఉంటాయి. Okay okay okay. అటు అటు పోని, అటు సైడ్ నుండి పోనీరా, మళ్ళీ ఎందుకు గతుకులు. ఫెర్రీలోకి అయితే వచ్చేసాం. సో ఫెర్రీ ఎలా ఉంది, ఏంటి ఎంత భయంకరంగా ఉంది ఒకసారి చూడండి. రోడ్డు మొత్తం మరి దారుణంగా ఉంది, ఒకసారి చూడండి.
ఇంత భయంకరంగా ఉంది రోడ్స్ కూడా.
రోడ్లు ఎంత భయంకరంగా ఉన్నాయో. మొత్తం మన వర మొన్న వచ్చిన వరదలకి మరీ ఎక్కువ డ్యామేజ్ అయినట్టుంది. మనం ఎక్కడికి వెళ్దాం అనుకుని ఎక్కడికో వచ్చాం. ఫెర్రీ దగ్గర బాగుండిద్ది అని చెప్పి వచ్చాం, కానీ రోడ్లు మరి ఇలా ఉంటాయి అనుకోలేదు. కానీ ఒక్క వీధి లైట్ కూడా లేదు, మొత్తం చీకటిగా ఉంది. ఇక్కడ మనం ఎంతసేపు ఉంటామో కూడా నాకు ఒక ఐడియా లేదు. సుమారు ఒక అరగంటలో అయితే మనం ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ అయిపోతాం అనిపిస్తుంది.
గేదెల్ని ఇక్కడ కట్టేశారు. మన వరదలకి పట్టుకొని వచ్చిన గేదెలు ఇవి. వీటిని ఇక్కడ కట్టేశారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఆ ఎదరకు పోని చాపు పానీపూరి ఉంది, ఐస్ క్రీమ్ ఉంది, చెప్పాక ముందే.
పానీపూరి ఉంది, పానీపూరి ఉంది, ఐస్ క్రీమ్ ఉంది.
A few moments later.
మేము యాక్చువల్గా ఏంటంటే ట్వెల్వ్ అవర్స్ ఛాలెంజ్గా కార్లో కూర్చొని బయటికి రాము. విజయవాడ నుంచి వస్తున్నాం ఫెర్రీ దాకా. ఇక్కడ నువ్వు ఉంటావు కదా అని ఇటు వచ్చాము. మేము కిందకి దిగము కాబట్టి నీకు ఫోన్ చేసా. ఒక వాటర్ బాటిల్, ఒక ఐస్ క్రీమ్ కావాలి ప్రజెంట్ అయితే ఇక్కడికి. ఇంకా తర్వాతకైతే మేము వేరేది తర్వాత బయట సర్వే అవుతాం, బయట తీసుకొని ఏదో ఒకటి. కాకపోతే ట్వెల్వ్ అవర్స్ మేము కార్లో నుంచి బయటికి రాం. ఒక challenge చేసుకుంటే ఇద్దరం పొద్దున్న ఆరింటికి అయితే బయటకు వస్తాం. అది టాయిలెట్ వచ్చినా బాత్రూమ్ వచ్చినా ఏం వచ్చినా కానీ మేము ఆపుకొని పొద్దున్న ఆరింటికి మేము బయటకు వస్తాం.
అదే చాలా కష్టమైన పని ఇది.
ఇది మరి challenge తీసుకున్నాం మేము ఇద్దరం.
సరే, ఆల్ the best మీకు ఏదైనా కానీ.
ఓకే, ఒక వాటర్ బాటిల్, ఒక చిన్న ఐస్ క్రీము ఏదో ఒకటి.
సరే, నేను వాటర్ బాటిల్ అటును. ఓకే రైట్. నా బస్సు ఇగో ఐస్ క్రీమ్ మీరు అడిగినవి ఇచ్చాను. వాటర్ బాటిల్ ఒకటి.
సరే నువ్వు
బాసు చిన్న ఐస్ క్రీమ్లు తెచ్చావండి బాసు, ఏం సరిపోతాయి మా ఇద్దరికి.
ఈ టైంలో ఏ గొప్ప. రేపు పొద్దున్న ఆరింటి దాకా ఉండాలి.
సరే సరే లోపలికి వచ్చి లోపలికి వచ్చి రేపు పొద్దున్న ఒక అరగంట మాట్లాడుకుందాం.
Thank you. Okay ఎక్కేసే, లోపలికి ఎక్కేలే, అక్కడ దింపేస్తాను.
మాకు రేపు పొద్దున్న చాలా టైం ఉంది.
అరగంట మాట్లాడి ఇదిగో
ఓకే
ఒక అరగంట మాట్లాడుకొచ్చి లోపలికి వచ్చి.
నీ చిన్న ఐస్ క్రీమ్ తెచ్చాడు కాబట్టి రెండు నేనే తెస్తా.
రైట్ ఓకే.
ఆ రెండు నువ్వే తిను స్వామి.
ఫ్లేవర్ కూడా చాక్లెట్ బాగుంది.
తిను తిను బాగా తిను. మళ్ళీ రేపు దాకా నీకు, రేపు మార్నింగ్ దాకా నీకు ఇంకేం దొరకదు.
వద్దులే అరగదేమో, తిను నువ్వు కూడా.
ఓకే
ఓకే
మీతో పాటు ఈరోజు తింటున్నా.
ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం. మా శివ తెచ్చాడు ఒక రెండు ఐస్ క్రీమ్స్, రెండు ఐస్ క్రీమ్ తెచ్చాడు, ఒక వాటర్ బాటిల్ తెచ్చాడు.
శివ హాయ్ చెప్పు.
ప్రజెంట్ ఒక హాఫ్ అన్ అవర్కి అయితే సర్వే అవుతాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రసాద్ ఏం చేస్తాడో, మరి తర్వాత బిర్యానీ ఇప్పిస్తాడో, తర్వాత పిజ్జా ఇప్పిస్తాడో, తర్వాత ఏం ఇప్పిస్తాడో అనేది లే కొద్ది
అవసరమైతే ఈ ఐస్ క్రీమ్ కూడా తినేసి పస్తులు కొనుక్కో పెడతా నిన్ను.
నా వల్ల కాదు ఫ్రెండ్స్, తినకుండా ఉంటాం.
ఇప్పుడైతే మనం కార్ నుండి అయితే దిగేది అయితే లేదు.
ఇప్పుడు వరకు అయితే ఐస్ క్రీమ్ తింటున్నాం, బాగుంది.
ఇప్పుడు ఐస్ క్రీమ్ తిన్నావు, వాటర్ తాగావు, ఒకవేళ వన్ వస్తే ఏం చేస్తావు?
ఓకే, టాయిలెట్ వస్తే టాయిలెట్ రాదు ఫ్రెండ్స్, ఒకవేళ వస్తే ఏం చేయాలనే ప్రసాద్ అడుగుదాం.
నన్ను అడగటం ఏంట్రా, నేను తీసి పంపించేటట్టు. ఇవన్నీ కాదండి. టైం అయితే సెవెన్ ఫార్టీ టూ అయింది. మనం సిక్స్ థర్టీకి అయితే మన ట్రావెల్ అయితే స్టార్ట్ చేసాం. ఇప్పటికి గంటం పావు అయితే అయింది. సో ఇంకా మనకి రేపు ఉదయం ఆరున్నర వరకు అంటే చాలా టైం అయితే ఉంది. సో ఇక్కడ మనం ఎనిమిదింటి వరకు ఉండి ఆ తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం అనే ఒక ఐడియా అయితే లేదు.
పెట్రోల్ లేదు ఇప్పుడు, బీప్ సౌండ్ వస్తుంది మనకి. బీప్ సౌండ్ వచ్చేపటికి మనం పెట్రోల్ అయిపోతున్నట్టే, ఇంకా అయిపోయినట్టే.
బీప్ సౌండ్ వస్తే
మరి బీప్ సౌండ్ వచ్చేపటికి మనం
అందుకని నెక్స్ట్ మనం ఇక్కడ నుండి బయలుదేరేటప్పుడు మనం పెట్రోల్ అయితే కొట్టించుకుందాం. గంట గంటకి మన కార్ను మూవ్ చేస్తూ ఓ దగ్గర ఆగుతున్నాం కాబట్టి మనకి ఇప్పుడు దాకా అయితే ఏ ప్రాబ్లం అయితే రాలేదు. సో నైట్ అయితే మనం ఓ దగ్గర అయితే ఉండిపోవాలి.
గురువు నువ్వు తెచ్చిందే ఒక బాటిల్, మా ఒక బాటిల్ మేము బయటికి వెళ్ళేదాకన్నా ఉండాలిగా కనీసం. ఫెర్రీ లోపల నుంచి ఈ వాటర్ నువ్వు తాగే ఈ వాటర్ నువ్వు తాగేస్తే మాకేం ఉండిద్ది?
కార్లో ఉంటే ఆవిరైపోతుంది. మీరు ఎలా ఉంటారు? కాదు, కార్లో ఉంటే నాకే ఆవిరైపోతుంది.
సర్లే గురు,
మరి పొద్దున్న మీరు ఎలా ఉంటారు మరి?
ఇంకొకరిని అడుగుతాం వాటర్ బాటిల్.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు నువ్వే మాకు ఇంకో వాటర్ బాటిల్ ఇచ్చేసి వెళ్ళిపో. ఇక ఇక్కడే మనం ఒక అరగంట ఉండి ఆ తర్వాత ఏం చేయాలి అనేది డిసైడ్ చేద్దాం.
ఓకే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే పదింపావు అయితే అయింది. పెట్రోల్ ఎంత ఉంది?
నిల్
పెట్రోల్ అయితే నిల్లు. ఇప్పుడు పెట్రోల్ కొట్టించుకొని మన జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు నెక్స్ట్ మన పెట్రోల్ బంక్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి పెట్రోల్ అయితే కొట్టించుకుందాం. టైం అయితే పదింపావు అయింది. పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత మనం ఏమన్నా ఫుడ్ మరి తినాలి కదా, టైం పది దాటేసింది. క్రాంతి, ఒకవేళ పెట్రోల్ అయిపోయింది అనుకో, ఇప్పుడు మన పొజిషన్ ఏంటి? అరే బంక్ ఇంకా ఐదు వందల మీటర్లోనే ఉందంటయ్యా, అక్కడ బోర్డు చూశాను.
అయితే ఇంకా లక్కీ.
లక్కీ. సో మనకి బంకులో పెట్రోల్ కొట్టించిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం. నెక్స్ట్ టైం అయితే పదిన్నర అయింది, ఇంకా మనకి చాలా టైం ఉంది. నైట్ మాత్రం దోమలతో కుట్టుకున్న ప్లేస్లో అయితే పనుకుందాం. దోమలు ఎక్కువైనాయి అనుకో, శ్మశానంలో దోమలు ఉండవా?
శ్మశానం అంటున్నావు కదా, నువ్వు ఉన్నావు కాబట్టి ఉండవు.
సచ్చినోడిని ఏం కొడతాయి అని చెప్పి వెళ్ళిపోతాయి అంటావా? సర్లే అయితే.
చూపించే లోపల అయిపోతుంది.
బీప్ సౌండ్ వచ్చింది, పెట్రోల్ కూడా అయిపో వచ్చింది,
పెట్రోల్ బింక్ అవుతుంది.
బ్లింక్ అవుతుంది. సో
అదే డోర్ పడలేదంట్రా
టైం ఎవరిది
అటువైపు చూడు.
కనుక పెట్రోల్ అయిపోతే ఉంటుంది నా స్వామి రంగా. టైం అసలే పదిన్నర అవుతుంది. మనం అర్జెంటుగా పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే పోవాలి. క్రాంతి, బంక్ అయితే వచ్చింది, నువ్వు బంకులోకి వెళ్ళి ముందు పెట్రోల్ కొట్టేయాలి. పద. బంకులో పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత మనం జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే టైము పదకొండు అవుతుంది కదా, మరి ఏమైనా తినాలి, ఎక్కడ తిందాం ఏంటి?
ప్రజెంట్ అయితే బయటకు వస్తే బిర్యానీ తినాలనిపించింది ఆబ్వియస్లీ.
సో పని చేద్దాం, ఏదైనా మంచి రెస్టారెంట్ ఉందో చూడు జొమాటోలో.
జొమాటోలో అహ్మద్ అనే ఒకటి ఉంది రెస్టారెంట్, ముస్లిం ముస్లింది చెక్క బాగా చేస్తాడు.
మన దగ్గరలో కూడా మన దగ్గరలో కూడా అదే ఉందిలే కానీ, సో దాని నుండి జొమాటో నుండి ఆ రెస్టారెంట్కి ఆర్డర్ పెట్టు.
ఓకే,
ఒక ఫ్రై పీస్ బిర్యానీ, ఒక మటన్ దమ్ బిర్యానీ.
మటన్.
ఓకే, పెట్టిన తర్వాత డెలివరీ బాయ్ బయటికి రాగానే అతని దగ్గర నుండి మన పార్సల్ తీసుకొని బయట ఎక్కడికైనా వెళ్ళి భోజనం చేద్దాం.
ఫ్రెండ్స్, జొమాటోలో ఆర్డర్ పెడుతున్నా.
సరే, తొందరగా ఆర్డర్ పెడితే తొందర తినేసి తొందరగా రెస్ట్ తీసుకుందాం. ఇప్పుడైతే మనం భోజనం చేసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలని చెప్పి అయితే అనుకుందాం. ఎక్కడికి వెళ్దాం అనేది తెలీదు, వెళ్దాం ఎటో ఒకటి. ముందైతే భోజనం చేసేద్దాం. పార్సిల్ అయితే వచ్చేసింది, తీ భోజనం చేద్దాం.
బిర్యానీ అయితే అయితే బాగుంది.
ఇప్పుడైతే టైము పన్నెండు అవుతుంది. ఇప్పుడే భోజనం అయితే పూర్తి చేసుకున్నాం. ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళే ఓపిక అయితే లేదు. ఎక్కడైనా కారు పెట్టేసి కొంచెం రెస్ట్ అయితే తీసుకొని మళ్ళీ మార్నింగే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక పోనీ ఎక్కడన్నా మంచి ప్లేస్ దగ్గర ఆపి
ఎక్కడికి వెళ్దాం? ఎక్కడైనా
వెళ్ళేదారిలో ఎక్కడన్నా సైడ్ ఆపేసి పనుకుందాం. ఇంకా
శ్మశానం అన్నావు కదా.
సరే పద, అయితే శ్మశానం అయినా ఓకే పద.
ఓకే,
ఓకే
మనం ఇప్పుడు శ్మశానం దగ్గరికి వెళ్తున్నాం, ప్రసాద్ చెప్పాడని.
మరి మామూలుగా ఉండదు. పోనీ వెళ్దాం పద.
లేండి ఫ్రెండ్స్, నార్మల్గా వెళ్ళి ఎక్కడైనా ఆపేసి కారు.
నార్మల్గా ఏమొద్దు, శ్మశానమే.
A few moments later.
ఇప్పుడైతే టైము ఒకటిన్నర అవుతుంది. సో కారు సైడ్ సైడ్ ఆపేసి ఇప్పుడైతే నిద్రపోతున్నాం. మళ్ళీ పొద్దున లేచిన తర్వాత మళ్ళీ ప్రయాణం కొనసాగిద్దాం. వీడు కోమాకి వెళ్ళిపోయాడు, మనం కూడా కోమా.
ఇప్పుడైతే టైము రెండున్నర అవుతుంది. సో ఇంకో అరగంట వరకు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాం. నాకైతే నిద్ర పట్టట్లేదు, ఏ డిస్టర్బెన్స్గా ఉంది. కానీ క్రాంతి అయితే బాగానే నిద్రపోతున్నాడు. సరే మూడింటికి ఇక్కడ నుండి బయలుదేరదాం. అప్పుడులోపు ఒక అరగంట నిద్రపోతాకైతే ట్రై చేస్తాను.
One hour later.
టైం మూడున్నర. నిద్రపోలేదు నువ్వు? టైం మూడున్నర అయింది, బయలుదేరదామా? లేదా పడుకుంటావా చెప్పు. నువ్వు నిద్రపోయావు అనుకున్నా ఇప్పుడు నేను లేపల. లే ఇంక బయలుదేరదాం, వేరే దగ్గర ఆగుదాం బా.
A few moments later.
Kranti, మరి క్రాంతి ఐదు బాగుంది, తెల్లారుతుంది పద బయలుదేరదాం. క్రాంతిగా లే,
ఏ వెళ్దాంలే ఆగరా.
ఏంది అరగంటలో ఏం చేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా లేచి మొహం కడుక్కోరా. పోనీ ప్రజెంట్ ఇప్పుడే తెల్లారిపోయింది. ఆటో పోనిచ్చిపోయావా?
ఇంకా వన్ అవర్లో అయితే మనం ఇంటి దగ్గరలోకి అయితే వెళ్ళిపోతున్నాం. నైట్ అంతా నీకు ఎలా గడిచింది? బాగా నిద్రపోయినట్టున్నావుగా.
ఫుల్గా.
నేను మూడున్నర వరకు నిద్రపోలేదు, కానీ తర్వాత నాకు కొంచెం నిద్ర వచ్చేసింది. పెట్రోల్ అయిపోయిందండి. సిక్స్ అవుతుంది, అలారం కూడా మోగింది. సిక్స్ అయింది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మన challenge అయితే కంప్లీట్ అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మన challenge కంప్లీట్ చేసుకొని మనం ఇంటికైతే వెళ్ళబోతున్నాం.
గైస్, నైట్ అంతా మేము స్ట్రగుల్ అయ్యి చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసి
అసలు కారు ఎక్కడికి వెళ్ళ
ఎన్నో ఇబ్బందులు పడి కార్లు దిక్కకుండా ఇంతవరకు మేము వాష్రూమ్ కూడా వెళ్ళకుండా స్టిల్ అంటే మేము టూ వాటర్ బాటిల్స్ కొనుక్కున్నాము. అట్లాగే ఆ కొనింది కూడా మా ఫ్రెండ్ ఒకడు అందజేశాడు. ఆ టూ వాటర్ బాటిల్స్తోనే మేము మొత్తం రాత్రి నైట్ అంతా స్టే అదే సర్వైవ్ అయ్యాము. ఆ టూ వాటర్ బాటిల్స్తోనే ఉన్నాము కారు కార్లో. అట్లాగే ఫుడ్ కూడా మీకు తెలిసిందే, జొమాటోలో ఆర్డర్ చేసి మేము బిర్యానీ అనేది ఆర్డర్ పెట్టుకున్నాము. గైస్, మొత్తంకి challenge అనేది కంప్లీట్ అయిపోతుంది ఇంకొక హాఫ్ అన్ అవర్లో. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని ఛాలెంజెస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకే ఇంకేమన్నా ఛాలెంజెస్ కొత్తవి కావాలి అని అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.
అయితే సిక్స్ థర్టీ అయింది కరెక్ట్గా. అంటే ఇప్పుడు మన challenge అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, సిక్స్ థర్టీకి మొత్తం పూర్తిగా తెల్లారిపోయింది. ఇప్పుడైతే మనం challenge అయితే పూర్తిగా కంప్లీట్ చేసాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
డ్రైవింగ్ సీట్లో కూర్చున్న క్రాంతి కానీ నేను కానీ మేము ఇదే సీట్ నుండి కదలకుండా ఇదే ప్లేస్లో కూర్చొని ఈ నైట్ అంతా సర్వే అయ్యాం. మా challenge అయితే నిన్న సాయంత్రం ఆరున్నరకి మేము బయలుదేరాం. ఇప్పుడు ప్రజెంట్ ఆరున్నర అయ్యేపటికి మేము challenge అయితే పూర్తిగా కంప్లీట్ చేసాం. ఆ కార్లో దిగకుండా మొత్తం మాకు కావాల్సిన ఉన్న బడ్జెట్లోనే లైన్ చేసుకుంటూ వచ్చాం.
నైట్ అయితే చాలా థ్రిల్గా ఉంది, చాలా హ్యాపీగా మేము కార్లో ట్వెల్వ్ అవర్స్ ఛాలెంజెస్ అన్నీ చేసాము. మంచిగా ఒక టూ బాటిల్స్ తీసుకొని అట్లాగే food water bottles, two water bottles మా ఫ్రెండ్ తీసుకొచ్చి, అట్లాగే మాకు ఫుడ్ కూడా మేము జొమాటోలో ఆర్డర్ పెట్టుకొని నైట్ అంతా ఒక థ్రిల్ అమేజింగ్గా ఉంది.
two bottles అంటే ఏంటి? Water bottles.
చాలా వండర్ఫుల్ జర్నీ లాగా, వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ లాగా మేము ఈ నైట్ ట్వెల్వ్ అవర్స్ challenge అనేది ఈ కార్లో తీసుకొని ఈ కార్లోనే స్టే చేసి ఇప్పుడు ఈ సిక్స్ థర్టీకి మేము కంప్లీట్ చేయబోతున్నాము. అయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మీరు ఇంకేమన్నా కా ఇంకా మీ ఐడియాస్ కానీ మీ థాట్స్ కానీ ఇంకేమన్నా చేయాలి అని అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము మేము అందుబాటులో వస్తాం. Thank you guys, subscribe.
మా జర్నీలో అయితే నైట్ పన్నెండున్నర వరకు అండ్ మేము ఫుడ్ తిన్న తర్వాత మేము ట్రావెల్ అయ్యే వరకు అయితే కొంచెం నార్మల్గానే అయ్యింది. ఆ తర్వాత నుండి పనుకునే వరకు కార్ ఎక్కడ ఆపాలి, ఒకవేళ ఎక్కడ ఆపితే వాళ్ళు దొంగలు అనుకుంటారా లే ఏంటి అని చెప్పి భయంతో ఊరు మొత్తం తిరిగి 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 ఓ దగ్గర ఆపి అక్కడ పనుకుంటే కొంచెం డిస్టర్బెన్స్ అయితే వచ్చింది. అక్కడ అక్కడ నుండి మూడున్నరకి మేము మూవ్ అయ్యి ఇంకో ప్లేస్కి వెళ్ళిపోయాం. అక్కడ కొంచెం ఒక రెండున్నర గంటలు నిద్రపోయిన తర్వాత మళ్ళీ లేచి మన మా జర్నీని స్టార్ట్ చేసాం. ప్రజెంట్ అయితే మేము challenge అయితే కంప్లీట్గా అయితే పూర్తి చేసాం. తొందరలోనే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.